రామసుబ్బారెడ్డి గారు,
కాదు, మీరు చెప్పింది రైట్, మీరు చెప్పింది ప్రభుత్వం చెప్పింది అంకెల ప్రకారం చూస్తే రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలి, ఎనిమిది వందల కోట్లు మేము కేటాయించాము.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి.
ఓకే, కాదు మూడు సిలిండర్లు కావాలి, మూడు కాదు ఈ సంవత్సరం ఒకటే ఇస్తాము మీరు చెప్తారు. ఓకే, అది మీ ప్రభుత్వ విధానం, అది చెప్పండి. మేము కాదనలేదే, మేము కాదనలేదే.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. రామసుబ్బారెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు,
దయచేసి మీ మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, సభ్యులు మాట్లాడుతున్నప్పుడు ఆ సమయానికి ఆ సమయాన్ని మనం తీసుకునేటట్టు ఎవరు ఇంటర్ఫిరెన్స్ ఇంటరప్షన్ లేకుండా చేయాలనేది అధ్యక్షుల వారిని కోరుతాను. మేము తమరు కూడా దాన్ని పాటిస్తారని నా నా రిక్వెస్ట్.
రామసుబ్బారెడ్డి గారు.
అధ్యక్ష, నేను గౌరవ మంత్రి గారు చెప్పినట్టు కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చింది ఇచ్చిందని ఒప్పుకోవాల్సిందే. నేను అనేది ఏంటంటే, మనము ఈ బడ్జెట్ ద్వారా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ పథకం ఎప్పుడు అందుతుందో దానికి ఒక ప్రణాళిక ఉంటే ఆ ప్రణాళిక ప్రజలకు తెలియజేయాలా. ఓటు మీకు ఇంత బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చినటువంటి ప్రజలకు, ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకు ఎప్పుడు ఏ పథకం అమలవుతుంది? ఒకవేళ మీరు అన్నట్టు ఈ సంవత్సరం అమలు చేయలేని పథకాలు ఏదైనా నెక్స్ట్ ఇయర్ చేస్తారా? ఎప్పుడు చేస్తారు? ఎంత బడ్జెట్ అవసరం ఉంది దానికి? ఇదేదన్నా ఒక ప్రణాళిక. నిరుద్యోగ భృతి అన్నప్పుడు ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు గుర్తించారా? ఎంతమందికి ఇస్తారు? ఉద్యోగ అవకాశాలు ఎంతమందికి కల్పిస్తారు? ఏ విధంగా చేస్తారు? ఆడబిడ్డ నిధి కింద ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వందల రూపాయలు ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళకి ఇస్తామన్నారు. మీరు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆడబిడ్డలు ఉన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు గుర్తించినారా? ఎంత బడ్జెట్ అవసరం అవుతుంది? ఎప్పుడు ఇస్తారు? ఈ బడ్జెట్లో ఇవ్వగలుగుతారా? లేకపోతే నెక్స్ట్ బడ్జెట్లో ఇస్తారా? ఒక ప్రణాళిక ప్రజలు ఒక సమ ఐదారు నెలల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి మీకు బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చిన ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలియజేస్తే ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ అన్నా వస్తుందని సంతోషపడతారు. కాబట్టి దాన్ని తెలియజేయమంటున్నా. అదేవిధంగా మంత్రి గారు అన్నట్టు అప్పులు అప్పులు అని చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా ఈ అప్పులు ఉన్నాయని ప్రచారం చేసేటప్పుడు ఇప్పుడు బడ్జెట్లో చూపించిన అప్పుల కంటే డబల్ అప్పులు చెప్పినారు ప్రచారంలో. అంతకంటే తక్కువ అప్పులున్నా కూడా ఈ పథకాలు ఎందుకు అమలు చేయకపోతున్నారు? ఆ రోజు ప్రజలు కూడా అనుమానపడినారు అధ్యక్ష, ఇన్ని లక్షల కోట్లు అప్పు అయింది, ప్రజ రాష్ట్రం దివాలా తీసిందంటే ఈ పథకాలు ఎట్లా అమలు చేస్తారని చెప్పి ప్రజలు అనుమానించినప్పుడు వాళ్లకు నమ్మకాన్ని కల్పించేదానికి సంపద సృష్టించి మేము ఈ పథకాలన్నీ అమలు చేస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చినారు కాబట్టి ఏ విధంగా సంపద సృష్టిస్తారు, ఏ విధంగా ఈ సంపద సృష్టించి ఈ పథకాలు ఏ సంవత్సరం ఎప్పుడు అమలు చేస్తారో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేరుస్తారా, ఎప్పుడు నెరవేరుస్తారని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల గురించి చెప్తే బడ్జెట్లో మనం ప్రజలకు ఏమిస్తాం, ఎప్పుడు ఇస్తామో తెలియజేయాలని చెప్తున్నా. ఎందుకంటే అప్పులు చేసినారు, మేము తప్పులు చేసినా, మేము మంచి చేసినా కూడా మీరు ప్రతి మొదట్లో మొదట్లో దుష్పరిపాలన, ఏ ప్రభుత్వం చేసినా కూడా మంచి చేసినప్పుడు మంచి అనాలి తప్ప అన్నిటినీ దుష్పరిపాలన, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. ఆ రోజు వాలంటీర్లకు పదివేలు ఇస్తామన్నారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఆ రోజు కరోనా కష్టకాలంలో వాలంటీర్లందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేసి ప్రపంచం అంతా కూడా చాలా భయపడ్డారు, ఆందోళన పడ్డారు, వణికిపోయారు ప్రాణభయంతో. అలాంటి సమయంలో వాలంటీర్ వ్యవస్థ కూడా బాగా పనిచేసింది. అలాంటి వాలంటీర్లను తీసుకుంటామన్నారు.
ప్లీజ్ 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 శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, శ్రీ దయ దయచే దయచేసి మెం దయచేసి
ఏది ఏ వినపడలే. వా ఆ వాలంటీర్ ఆ వాలంటీర్ వ్యవస్థ ఆ వాలంటీర్ వ్యవస్థ ఏమైంది అని అడుగుతున్నాం అధ్యక్ష.
మెంబర్స్ ఇన్వాల్వ్ కాకండి. ఏదైనా చెప్పాలంటే చైర్కి చెప్పండి
ఆ వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు ఉపయోగ
దయచేసి. వన్ మినిట్ రామ్ సుబ్బారెడ్డి గారు, మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటే చైర్కి చెప్పండి తప్ప మీరు డిస్కషన్కి వెళ్ళకండి. దయచేసి సభ్యులు ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వకండి.
అంత బాగా పనిచేసే వాలంటీర్ వ్యవస్థ మేము ఇంకా డబల్ జీతాలు ఇచ్చి ఉంచుకున్న మేము కంటిన్యూ చేస్తామని చెప్పారు. ఆ వాలంటీర్ వ్యవస్థ గురించి ప్రస్తావన రాలే. ఈ బడ్జెట్లో ఆ వాలంటీర్ల గురించి కూడా కష్టపడి పనిచేసినటువంటి, ప్రాణాలకు తెగించి కరోనా కష్టకాలంలో చేసిన వాలంటీర్ల గురించి కూడా ఈ బడ్జెట్లో తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నా అధ్యక్ష. అందుకే ఒక ఐదు నిమిషాలు అధ్యక్ష. కాబట్టి నేను అనేది ఏంటంటే మంచి చేస్తారు, మీ అనుభవం ఉన్న నాయకుడు ఉన్నాడు ముఖ్యమంత్రిగా, సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం అండ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా పథకాలు అమలు చేస్తారని ఎదురు చూశారు. సంపద సృష్టించే దాంట్లో కూడా ఈ ఏ విధంగా చేస్తారో అనేది ప్రజలు చూస్తారు కాబట్టి అవన్నీ చేయాలని చెప్పి ఇది అదేవిధంగా మేము కూడా కోరుకుంటున్నాం, మీరు అమలు చేయండి, మంచి మీకు మంచి పేరు వస్తుందని చెప్పి.
మెంబర్కి ఎవరికి ఉండదండి మధ్య. ఇది బడ్జెట్ మీద డిస్కషన్, మీరు మెంబర్లు క్లారిఫికేషన్ ఇస్తానని అడిగితే ఉపయోగం ఏముంది?
అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు రాష్ట్ర విభజన గురించి ఈరోజు మన బడ్జెట్ పేపర్లో రాష్ట్ర విభజన గురించి ప్రస్తావన చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అస్తవ్యస్తంగా రాష్ట్ర విభజన చేయడం వల్ల అది వాస్తవం. రాష్ట్ర విభజన చేస్తారన్నప్పుడు మనమందరం కూడా కొన్ని లక్షల మంది, కోట్ల మంది పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి రాష్ట్ర విభజన జరిగేటప్పుడు మాకు అన్యాయం జరుగుతూ ఉంది, రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరం మాకు రాజధానిగా కావాలా, ఎందుకంటే అత్యంత అధికంగా ఆదాయం వచ్చేటువంటి ఆ రాజధాని నగరాన్ని వదులుకుంటే మనం నష్టపోతామని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున మనం అందరం కూడా సభలో ఉన్న పార్టీలకు అతీతంగా, అదేవిధంగా కులాలకు మతాలకు అతీతంగా రోడ్ల మీదకి వచ్చి లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఆ రోజు దీక్షలు చేశాము అధ్యక్ష. ఎందుకు అధ్యక్ష? ఆ రోజు రాష్ట్రం విడిపోయేటప్పుడు అడ్డదిడ్డంగా రాష్ట్రాన్ని విడదీస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంది, మహానగరం లాంటి ఒక రాష్ట్ర ఆదాయంలో దాదాపు నలభై పర్సెంట్ ఆదాయం వచ్చేటువంటి రాజధాని మన నగరాన్ని మనం వదులుకుంటే మనకు నష్టం జరుగుతుంది, రాజధాని లేని రాష్ట్రంగా మనం మిగిలిపోతామని చెప్పి పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా ఆ రోజు నిజంగా ఆ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా అడ్డదిడ్డంగా బలవంతంగా విడదీసినటువంటి పరిస్థితులలో ప్రజలు పోరాటం చేసినా వినిపించుకోకుండా ఆ రాష్ట్రాన్ని విడగొట్టడం జరిగింది. దానివల్ల బ్రహ్మాండమైన అన్యాయం జరిగింది. ఆ రోజు నేను ఒకటి నేను కూడా దమ్మనవాడలో ఒక లక్ష మందితో పార్టీలకు అతీతంగా అందరం కలిసి దీక్ష చేశాము అధ్యక్ష. ఎందుకు చేశాము అధ్యక్ష?
ఆ రోజు ఆ హైదరాబాద్ నగరం కావాలని. ఎందుకు హైదరాబాద్ నగరాన్నే కావాలని మనం కోరుకున్నాం? ఏ పెట్టుబడి వచ్చినా, ఏ డెవలప్మెంట్ జరిగినా దశాబ్దాల తరబడి హైదరాబాద్ నగరాన్నే మనం అభివృద్ధి చేసుకుంటూ పోవడం వల్ల ఆ నగరం డెవలప్ అయిపోయింది. ప్రపంచంలో కానీ ఇతర రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చినా కూడా ఫార్మా ఇండస్ట్రీ వచ్చినా, హెల్త్ వచ్చినా, పెద్ద హాస్పిటల్స్ పెట్టినా, సూపర్ స్పెషాలిటీ పెట్టినా, ఎడ్యుకేషన్ కానీ ఎవరు వచ్చినా కూడా హైదరాబాద్ నగరానికే పోతున్నారు తప్ప ఇతర వెనుకబడిన ప్రాంతాలకు వచ్చే పరిస్థితులు లేవు ఆ రోజు. ఈరోజు రాష్ట్రం విడిపోయినాక మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఈరోజు అమరావతి రాజధానిగా మనం తీసుకుంటున్నాం. యాభై వేల ఎకరాల్లో మనం రాజధాని నిర్మాణం చేయబోతా ఉన్నాం. అంటే మళ్ళీ ఒక హైదరాబాద్ నగరంలాగా ఒకే చోట కేంద్రీకృతమైతే డెవలప్మెంట్ అంతా వెనుకబడిన ప్రాంతాల గురించి ఒక ప్రణాళిక తయారు చేసి మనకు తగిన గుణపాఠం జరిగింది. హైదరాబాద్ రాష్ట్రం విడిపోయినప్పుడు చాలా మిగతా వెనుకబడిన ప్రాంతాలందరూ కూడా మన రాష్ట్రం అంతా ఆందోళన చెందినాం. ఎందుకు ఒక ప్రాంతమే డెవలప్ అయింది, మిగతా ప్రాంతాలు డెవలప్ కాలేదు, అన్ని ప్రాంతాలు డెవలప్ అయింటే కనుక ఆందోళన ఉండేది కాదు. ఈరోజు డెవలప్మెంట్ చేస్తున్నటువంటి రాజధానితో పాటు మిగతా వెనుక వెనుకబడినటువంటి జిల్లాలు, రాష్ట్రాలు డెవలప్మెంట్కి ఏదైనా ఒక ప్రణాళిక ఉందా?
మాట్లాడుతూ ఉంటారు.
మంత్రి గారికి ఇంపార్టెంట్ మంత్రి గారు, ఎందుకంటే వెనుకబడిన ప్రాంతాలు రాయలసీమ లాంటి ప్రాంతాల్లో ఈ ఒక ప్రణాళిక ఒక ప్రణాళిక ప్రకారం మిగతా ప్రా మిగతా వెనుకబడిన ప్రాంతాలు కూడా డెవలప్ చేసేదానికి ఒక ప్రణాళిక రూపొందించి వెనుకబడిన ప్రాంతాలు కూడా డెవలప్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
సుబ్బారెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు క్లోజ్ చేయండి, ముగించండి ముగించండి ముగించండి
ఇంకా రెండే అధ్యక్ష, రెండు పాయింట్లు. ఈరోజు నేను మా నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు గండికోట రిజర్వాయర్ ఇరిగేషన్లో ఇరవై ఆరు టీచర్ టీఎంసీ నీళ్లు నింపినారు అధ్యక్ష. అక్కడ ఇరవై ఆరు టీఎంసీ, కానీ అక్కడ ప్రజలు అధ్యక్ష కాదు కాదు ఈ బడ్జెట్లో పెట్టలేదు అడుగుతున్నా.
సార్. బడ్జెట్ బడ్జెట్లో డిస్కషన్కి వెళ్ళండి. అది అడగండి, అడగండి, అలా అడగండి.
ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్ ద్వారా గండికోట రిజర్వాయర్ కింద ముంపుకు గురై దాదాపు ఇరవై రెండు గ్రామాలు ముంపుకు గురైతే పద్నాలుగు పది లక్షల రూపాయల ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. పద్నాలుగు గ్రామాలకు మాత్రం ఆరు డెబ్బై ఐదు మాత్రమే ఇచ్చారు. మూడు డెబ్బై మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్ఆర్ ప్యాకేజీ కింద అక్కడ తొమ్మిది వేల ఏడు వందల మందికి చెల్లించాల్సింది అధ్యక్ష. దాన్ని నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, ఎందుకంటే ప్రాజెక్టు నింపినాము, నీళ్లు ఫుల్గా ప్రాజెక్టులో నింపడం జరిగింది ఈరోజు కూడా. కాబట్టి ముంపువాసులకు రావాల్సినటువంటి మూడు వంద మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఈ బడ్జెట్లో చెల్లించాలని చెప్పి నేను మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష, ముంపువాసులకు. రెండోది, అదేవిధంగా రాజోలి రిజర్వాయర్ కింద రిజర్వాయర్కు ల్యాండ్ అక్వైర్ చేసి అవార్డు కూడా నాలుగు వేల ఎకరాలు రెండు సంవత్సరాల కింద అవార్డు చేసి డబ్బులు చెల్లించలేదు రైతులకు. గౌరవ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కడప జిల్లాకు వచ్చినప్పుడు రైతులందరూ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయి మాకు అప్పుడు ఇచ్చే రెండు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు సరిపోదు, ఎకరాకు పన్నెండు లక్షల ఐదు వందల రూపాయలు సరిపోదు, మాకు పెంచి ఇవ్వాలని చెప్తే ఆ రోజు రైతులకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా మాట ఇచ్చారు. ఏదైతే అవార్డు అయిందో నాలుగు వేల ఎకరాలు పెద్దముడియం మండలం సంబంధించి రాజోలి రిజర్వాయర్కు సంబంధించి దానికి కూడా రైతులకు అవార్డు అయిన భూమికి వెంటనే డబ్బులు ఈ బడ్జెట్లో చెల్లించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
అనురాధ్ గారు, అనురాధ్ గారు, ఇది బడ్జెట్ డిస్కషన్ అండి.
పెద్దోళ్ళకి అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఇచ్చేది గౌరవ వేతనం కింద ఇస్తున్నారు సార్. దయచేసి ఒక్క నిమిషం సార్, ఒక్క సెకండ్ సార్, రికార్డుల నుంచి ఆ మాట తీసేయండి సార్. ఇంకొకటి ఏంటంటే నలభై తొమ్మిది నెలలు వెయ్యి రూపాయలు ఇచ్చి.
తప్పు.
ఓకే ఓకే అయిపోయింది, ఉండండి మంత్రి గారు.
ఆ- ఆ- ఆ పదం ఆ పదం ఒకవేళ అది కరెక్ట్ కాదనుకుంటే తీసేయండి.
ఓకే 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 కూర్చోండి.
అది నే- నాకు అభ్యంతరం లేదు, నాకు అభ్యంతరం లేదు. అది
దయచేసి ఆ పదాన్ని రికా ఆ పదాన్ని రికార్డులు తీయండి. ముష్టి మూడు.
జనరల్ టెర్మినాలజీలో చెప్పాను నేను. అది అది ఒకవేళ తప్పు అనుకుంటే తీసేద్దాం.
ఓకే ఓకే, దాన్ని తీ, అది రికార్డుల నుంచి తొలగించండి. ఓకే అనురాధ్ గారు.
అధ్యక్ష అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ఆ, ధన్యవాదాలు అధ్యక్ష. ఈ బడ్జెట్ గురించి ఇందాకటి నుంచి ప్రతిపక్ష నాయకులు, గౌరవ సభ్యులు అందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు అధ్యక్ష. ఏ అద్- అందులో వ్యాలిడిటీ లేదు, అందులో నిజం లేదు. గణాంకాలన్నీ వాళ్ళు మాట్లాడిన అన్నీ కూడా తప్పుడు తడకలు. అవన్నీ వాళ్ళు అలా మాట్లాడటం ఎంతవరకు కరెక్టో వాళ్ళ ఆత్మసాక్షికే వదిలేస్తాం అధ్యక్ష. ఆ? వాళ్ళ సాక్షి పేపర్కి మాట్లాడితే మేము ఇన్ని అప్పులు చేశాము, అన్ని అప్పులు చేశాము అని మీరు ఎందుకు చెప్తున్నారు అని అంటున్నారు సార్. అది వైట్ పేపర్ రిలీజ్ చేశారు సార్, శ్వేతపత్రం రిలీజ్ చేయడం జరిగింది. దాని మీద మీరెవరూ కూడా క్షుణ్ణంగా ఆనాడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన రోజు ఎవరు కూడా, మీరు ఇంతకుముందు మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా ఎవరు కూడా దాని మీద గట్టిగా స్పందించలేదు. ఇక్కడికి వచ్చి మీకు ఎవరెవరు నోట్స్ రాసి ఇచ్చారు కాబట్టి అవన్నీ మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించుకోవాలి. పది లక్షల కోట్ల పైన అప్పులు జరిగిన మాట వాస్తవం. ఒక్క రూపాయి సంపద సృష్టించకుండా ఉండటం అన్నది వాస్తవం. మూడు రాజధానుల పేరుతో సంపద సృష్టించే రాజధానిని ఏమాత్రం కూడా ఏర్పాటు చెయ్యకుండా నాశనం చేసిన మాట వాస్తవం. ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే, మీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరిగేషన్ మంత్రులుగా ఇద్దరు ఉండి ఇద్దరు ఉండి భాష తప్పి, భాష కూడా తప్పి ఇరవై రెండులో పూర్తి చేస్తాం, ఇరవై మూడులో పూర్తి చేస్తాం, ఇరవై నాలుగు పూర్తి చేస్తాం, అది ఏమి చేయలేదు అధ్యక్ష.
Madam budget budget madam budget మీద మాట్లాడు.
బడ్జెట్ గురించే మాట్లాడతా అంటే అడిగిన దానికి కూడా చెప్పాలి కదా అధ్యక్ష.
నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద మాట్లాడు.
మాట్లాడతా మీ హయాంలో మీ హయాంలో ప్రతి ఇంటికి ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల పైన అప్పు భారం పడింది అధ్యక్ష. ఇది కాదని చెప్పండి, డిబేట్కి రండి, ఖచ్చితంగా మేము మాట్లాడతాం. అదేవిధంగా మీరు జాబ్ క్యాలెండర్, ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారని మీరు అడుగుతున్నారు. మా ప్రభుత్వం వచ్చి కేవలం నాలుగున్నర నెలలు అయింది అధ్యక్ష. అహర్నిశలు మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం కష్టపడుతుంది అధ్యక్ష. అన్నిటికీ కూడా సమాధానం చెప్పడానికి రేపు కంక్లూజన్లో అన్ని కూడా సమాధానం చెప్తాము. మీ హయాంలో మీ హయాంలో రెండున్నర లక్షల job క్యాలెండర్లు ఇస్తా అన్నారు.
Madam madam one minute one minute
రెండున్నర లక్షల job calendar
madam one minute.
పెట్టిన బడ్జెట్ ఈ పుస్తకం. ఈ పుస్తకంలో గత ప్రభుత్వం.
కాదు, మీరు మీరు స- అది కాదు సార్, ఇంతకుముందు ఇంతకుముందు గౌరవ ప్రతిపక్ష నాయకుడు కోరిన మేరకు
మేము మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి.
అది కాదు,
మీరు సభ్యుల్ని ఇంటర్వ్యూ అవ్వద్దని మీరే చెప్పారు.
అది కాదు అది కాదు వన్ మినిట్.
మళ్ళీ మీరు వాళ్ళకి అవకాశం ఇస్తే ఎట్లా చెప్పండి?
ఇప్పుడు మీరు మీరు ప్రవేశపెట్టి దయచేసి నాకు అర్థమైంది. మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఉన్న నన్ను కూర్చోండి. మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆరు లక్షల కోట్లు అప్పు చేశారని ఉంది. మేడం గారు మాట్లాడేటప్పుడు పది కోట్లు పది లక్షల కోట్లు అప్పు చేశారని చెప్తున్నారు అనేటటువంటిది పాయింట్. సరే, ఓకే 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 కూర్చోండి. అదే అరుణ్, అది జస్ట్ ఒకసారి
లక్ష అధ్యక్ష, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇందులో అప్పుల్లో కార్పొరేషన్ పరంగా చేసిన అప్పులు ఇందులో
పర్లేదు పర్లేదు, మీరు మాట్లాడండి.
కూర్చోండి రామారావు,
అవి అధ్యక్ష, అవన్నీ ఇందులో కలవాలి అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి. ఇది బడ్జెట్ గురించి చెప్తున్నారు రామారావు, కూర్చోండి
జాబ్ క్యాలెండర్ అని చెప్పి
కూర్చోండి.
ఆ లెక్కలు
ఇప్పుడు
అధ్యక్ష, మీరు
దొరకట్లేదు అధ్యక్ష.
ప్రతిదీ పట్టి
ఆ లెక్కలన్నీ తీయాలా?
అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగారు, గౌరవ సభ్యులు ఒక మాట అడిగారు అధ్యక్ష, మీరు ఉద్యోగ
కార్పొరేషన్ పరంగా చేసిన అప్పులు లెక్కలన్నీ తీయాలా? ఆ తాకట్టు పెట్టి కార్పొరేషన్ పరంగా వచ్చిన అప్పులు అవన్నీ దొరకట్లేదు అక్కడ రికార్డుల్లో.
రామారావు కూర్చోండి కూర్చోండి. ఎవరు నాయుడు గారు మీరు ఎవరు కూర్చోండి, అరుణ్ కూర్చోండి.
అధ్యక్ష బడ్జెట్ గురించి మాట్లాడటంతో పాటు ఈ ప్రభుత్వాన్ని దుయ్యబట్టడమే పనిగా వాళ్ళు పెట్టుకున్నారు అనేది స్పష్టం అధ్యక్ష. అందుకనే నేను మాట్లాడాల్సి వస్తుంది. మీరు మీరు ఎన్ని ఉద్యోగాలు సృష్టిస్తారు? వచ్చి మేము నాలుగున్నర ఏళ్ళు అయ్యింది, ఆల్ నాలుగున్నర సారీ నాలుగున్నర నెలలు అయ్యింది. ఆల్రెడీ ఉద్యోగాలు రప్పించడం కోసం nara lokesh గారు మొన్న మధ్యే అమెరికా ప్రయాణం కూడా చేయటం జరిగింది, మీ అందరికి కూడా తెలుసు. నిన్నటికి నిన్న రిలయన్స్ వాళ్ళు రిలయన్స్ వాళ్ళు వచ్చారు, ఒప్పందాలు చేసుకున్నారు. రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇవ్వటానికి వాళ్ళు ముందుకొచ్చారు. మీ హయాంలో నేను మీ మీ నేను ఎక్కువ ఈ ఉత్తరాంధ్రకు సంబంధించి బొత్స గారికి కూడా వారి మనస్సాక్షి తెలుసు. మరి ఇక్కడ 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 మరి ఏం మాట్లాడతారు?
లేదు అరుణ్, do don't interference
me హయాంలో ఉత్తరాంధ్రలో వచ్చిన పారిశ్రమలు పరిశ్రమలు అన్ని లూలు గ్రూప్తో సహా అన్ని గెంటేయటం వాస్తవం కాదా? ఇప్పుడు అవన్నీ మళ్ళీ అవన్నీ మళ్ళీ రివైజ్ చేసుకొని చేసుకొని వచ్చారు, రివైజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్తున్నా అధ్యక్ష.
మేడం. చేతితో మాట్లాడండి మీరు. వాళ్ళు ఎందుకు చూసి మాట్లాడి వాళ్ళకి సమాధానం చెప్తే వాళ్ళు అడుగుతూ ఉంటారు.
తర్వాత అధ్యక్ష, మేము చెప్పింది ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారి లాగా బటన్ నొక్కి డబ్బులు వేయకుండా కన్ఫ్యూజన్ లో ప్రజల్ని పడేసే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చెయ్యదు అధ్యక్ష. రెండోది రెండోది అధ్యక్ష, ఇంకోటి చెప్తున్నాను అధ్యక్ష, వీళ్ళు మాట్లాడే ముందు హోంవర్క్ చేసుకొని రావాలి అధ్యక్ష. నేను నేను ఎంత కొంత హోంవర్క్ చేసుకొని వచ్చాను కాబట్టి చెప్తున్నాను అధ్యక్ష. ఈ బడ్జెట్ ఎంత బాగుంది అంటే మీలాగా మీ హయాంలో నూట ఇరవై పథకాలు బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన రద్దు చేశారు అధ్యక్ష. ఇక్కడ అలా చేయరు అధ్యక్ష, ఇలా ఇక్కడ అలా చేయక చెయ్యరని చెప్తున్నా అధ్యక్ష. మీ హయాంలో ఆరోగ్య రంగానికి కేవలం పదహారు వేల రెండు వందల ఏడు రూపాయలు మీరు కేటాయిస్తే, ఇప్పుడు మొన్న మొన్న వచ్చిన ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్ల అప్పున్న మీరు చేసినప్పటికీ కూడా ఆరోగ్య రంగానికి పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు కేటాయించినందుకు ముఖ్యమంత్రి గారికి, కేశవ్ అన్నకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అట్లాగే మీ హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పట్టణాభివృద్ధికి కేవలం ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు మాత్రమే మీరు కేటాయించడం జరిగింది, అవి కూడా ఖర్చు పెట్టలేదు. కానీ పట్టణాభివృద్ధికి పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. అట్లాగే జనవరు జలవనరుల కోసం మీ హయాంలో కేవలం పదివేల తొమ్ తొమ్మిది వందల అరవై తొమ్మిది మాత్రమే మీరు కేటాయించి ఖర్చు కూడా పెట్టకపోతే, ఇప్పుడు పదహారు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. నేను కొన్ని చెప్తున్నా అధ్యక్ష, అన్ని కాదు. రోడ్లు భవనాలు అధ్యక్ష, రోడ్లు భవనాల భవనాలకి మీ హయాంలో రెండు ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి కేవలం ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కేటాయించి అసలు ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఖర్చు పెడతాను, మీ దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి? రోడ్లు అదే మేము ఇప్పుడు తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే ప్రజల లా ప్రజల సంక్షేమాన్ని, ప్రజల లా అండ్ ఆర్డర్ని చూసుకునే పోలీస్ వ్యవస్థను కూడా మీరు నిర్వీర్యం చేశారు అధ్యక్ష. ఆ పోలీస్ శాఖకు కూడా ఈనాడు మా కూటమి ప్రభుత్వం ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లు కేటాయించింది అని చెప్పడానికి గర్వపడుతున్నాం అధ్యక్ష. అట్లాగే ఎస్టీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, బీసీ సంక్షేమం, వీటన్నిటికీ కూడా మైనారిటీ సంక్షేమం, వీటన్నిటికీ కలిపి మీరు కేవలం యాభై ఒక్క వేల కోట్లు ఖర్చు కేటాయిస్తే ఈరోజు అరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇందాక ఒక గౌరవ సభ్యులు ఒకళ్ళు మా పోలవరం గురించి మాట్లాడారు అధ్యక్ష. అసలు పోలవరం గురించి మాట్లాడే ముందు పోలవరానికి సంబంధం లేకుండా ఈరోజు దాదాపు ఈ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి పదకొండు వేల ఎనిమిది వందల ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. పోలవరానికి సంబంధించి ఆల్రెడీ దాని మీద పదే పదే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ వెళ్ళి ఈరోజు దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. అదేవిధంగా అమరావతి కూడా వరల్డ్ బ్యాంక్ నిధులని సమకూర్చి పదిహేను వేల కోట్ల వరకు నిధులు సేకరించబోతున్నారు.
ప్లీజ్ మేడం, కంక్లూడ్ చేయండి
అమరావతి కూడా పూర్తి చేస్తాం అధ్యక్ష. నేను ఒకటే మాట చెప్తాను అధ్యక్ష, వీళ్ళు ఇన్ని మాట్లాడుతున్నారు, మీరు చాలా బాధ్యతగా మాట్లాడుతున్నారు అని కనుక మీరు ఫీల్ అయితే, బాధ్యతగా మాట్లాడుతున్నారు అని కనుక ఫీల్ అయితే, నేను ఈ రాష్ట్రంలో ఒక మహిళగా ఒక వాళ్ళ ఒక క్వశ్చన్ వాళ్ళని అడుగుతాను అధ్యక్ష.
మేడం. చైర్తో మాట్లాడాలి మీరు, మీరు చైర్తో మాట్లాడండి
ప్యాలెస్ పెన్ను పేపర్ల కోసం, ప్యాలెస్కి ఐరన్ ఫెన్సింగ్ల కోసం, సచివాలయాలకి రంగులు వేసినందుకోసం, సర్వే రాళ్ల మీద జగన్ గారి ఫోటోలు వేసినందుకు, రిషికొండ విలాసవంత భవన నిర్మాణం కొరకు ప్రకటనల పేరుతో సాక్షికి దోచిపెట్టింది, పట్టాదారు పాస్ పుస్తకాలు జగన్ పై జగన్ గారి ఫోటోల కోసం, ప్యాలెస్ లో ప్రభుత్వ ఖర్చుల కోసం, ప్యాలెస్ లో ఎగ్ పఫ్లు తినడం కోసం, మద్యం షాపుల్లో ఎలుకలు పట్టడం కోసం అయిన ఖర్చు, ప్యాలెస్ వద్ద తొమ్మిది వందల ఎనభై ఆరు మంచి మంది సెక్యూరిటీ ఖర్చులు, ప్యాలెస్ ప్రహరీకి అయిన ఖర్చులకి, ప్యాలెస్ ముందు రోడ్ల నిర్మాణం కోసమైన ఖర్చు, జగన్ జగన్ గారి ఫ్యామిలీ పర్సనల్ టూర్ ఖర్చులు, ప్యాలెస్ లో తాత్కాలిక పని మొత్తం ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్లు అయింది అధ్యక్ష.
మేడం.
ఈ డబ్బులు తిరిగి కట్టారా లేదా అధ్యక్ష? బాధ్యతగా ఉంటే ఇవన్నీ ప్రజల కోసం ఖర్చు పెట్టింది కాదు అధ్యక్ష,
ఓకే, ప్లీజ్ ప్లీజ్ conclude
కాదు. వీటికి కూడా మీరు సమాధానం చెప్పాలి, వీటికి కూడా మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి అని చెప్పి ఈ యొక్క బడ్జెట్ ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందో దానికి మేమందరం పూర్తి మద్దతు తెలుపుతూ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మేడం, ముగించండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్.